ఆత్మీయులకు నమస్కారం. ఈరోజు మనం జ్ఞానం గొప్పదా, జ్ఞానాన్ని మించిన వస్తువు లేకపోతే అంశం లేకపోతే విషయం ఏదైనా ఉందా అని ఆలోచిస్తే ఈ సృష్టిలో జ్ఞానాన్ని మించిన శక్తి లేదు. జ్ఞానశక్తి మానవుడికి లభించిన మహావరం. ఏ యుగమైనా ఏ కాలమైనా జ్ఞానానికి గల మహిమ, జ్ఞానానికి గల గౌరవం అపారమైనవి. మన భారతీయ సాహిత్యం నిజమైన ప్రత్యక్ష నిదర్శనాలతో ఈ విషయాన్ని ప్రతిపాదిస్తుంది. జ్ఞానం మనిషిని మనిషిగా తీర్చిదిద్దుతుంది. సంస్కారం, సత్ప్రవర్తన, భూతదయ, కరుణ, నిరాడంబరత, పరోపకార బుద్ధి మొదలైన సద్గుణాలతో మానవ జీవితానికి పరిపూర్ణత్వం, పరిపక్వత ప్రసాదిస్తుంది. జ్ఞానం మానవుని అహంకారాన్ని, అల్పజ్ఞతను, అవివేకాన్ని పూర్తిగా హృదయం నుంచి దూరం చేస్తుంది. తమసోమా జ్యోతిర్గమయ అన్న సూత్రానికి అనంతమైన భాష్యం అభివ్యక్తం చేసే సులక్షణం జ్ఞానానికే ఉంది. ఎంత విద్య, ధనం, పదవి, గౌరవం, కీర్తి ఆర్జించినా అవి జ్ఞానం వల్లనే రాణిస్తాయన్నది నిజమైన సత్యం. అధ్యయనం చేసిన కొద్దీ నేనెంత అజ్ఞానినో, నేనెంత అల్పజ్ఞానినో అన్న సత్యం మనకు తెలిసి వస్తుంది. ఈ భావనే జ్ఞానప్రాప్తికి తొలి సోపానం. అహంకార రూపంలో ఉన్న అజ్ఞానం నేను జ్ఞానిని అని అనుకునేలా చేస్తుంది. అలా అనుకున్న విశ్వామిత్రుడికి, దుర్వాస మహర్షికి ఎంత అవమానం, ప్రాయశ్చిత్తం కలిగిందో తెలిసిందే. జ్ఞానాలన్నింటిలోకి జ్ఞానం అంటే ఉత్తమమైన జ్ఞానం ఆత్మజ్ఞానం. ఐహిక వాంఛలను వదిలించుకుని విముక్తి పదం వైపు వేలుపెట్టి నడిపించుకుపోయే ఆత్మబంధువే ఆత్మజ్ఞానం. నరుడు తన అవిజ్ఞతను తొలగించుకుంటున్న కొద్దీ జ్ఞానజ్యోతికి, ఆత్మజ్ఞాన పరంజ్యోతికి దగ్గరవుతాడు. జ్ఞానంతో సంబంధం పెనవేసుకుంటున్న కొద్దీ భావశృంఖలాలు ఒక్కొక్కటే తెగిపోతుంటాయి. జిజ్ఞాసువుకు, ముముక్షువుకు మాత్రమే అది సాధ్యం. అలా సాధ్యమైన తర్వాత ఆత్మజ్ఞానం సులవుగా సంప్రాప్తమవుతుంది. ఏండ్లు మీరినవాడు వృద్ధుడు కాడని, జ్ఞాన సంపదతో పరిపూర్ణత్వం సంపాదించిన వాడే సాధించిన వాడే వృద్ధుడని, అటువంటి వాడే జాతికి పద నిర్దేశకుడు కాగలడని ఆర్యోక్తి. మన దేశాన్ని ఎందరో రాజులు, రారాజులు, చక్రవర్తులు పరిపాలించారు. వారికి మంత్రులుగా ఉన్నది జ్ఞానవృద్ధులే, వారిని నడిపించింది జ్ఞానవృద్ధులే. తిమ్మరసు, చాణక్యుడు ఆ కోవకు చెందినవారే. వారి జ్ఞాన సంపదే ఆయా సామ్రాజ్యాలకు కీర్తి సంపద తెచ్చిపెట్టింది.
అసలైన జ్ఞాని తన జ్ఞానాన్ని జాతి అభ్యున్నతి కోసం, దేశ ప్రగతి కోసం వినియోగిస్తాడు. తన జ్ఞాన సంపదను సర్వులకు పంచిపెడతారు. జ్ఞాని పారమార్థిక తత్వ ప్రబోధమే తన పరమావధిగా, పరమ విధిగా గుర్తిస్తాడు. జ్ఞాని సలహాలు, సూచనలు మానవుడిని మహోన్నత దశకు, దిశకు నడిపిస్తాయి. సామాజిక సాంస్కృతిక విలువలకు వన్నెలు దిద్దుతాయి. ఆధ్యాత్మిక క్షేత్ర మూలాలను అవగతం చేసుకునేందుకు తోడ్పడుతాయి. నేడు సమాజంలో జ్ఞానం అనే భ్రాంతిలో కృత్రిమ జ్ఞానం పెరుగుతోంది. ఇది పెరిగిన కొద్దీ దానిని అక్రమ ధనార్జనకు, అశాశ్వత సుఖ విలాసాలకు మూలంగా కనిపిస్తుంది. అలాంటి అకృత్యాల విషపు నీడల మేడలలో తిష్టవేసే జ్ఞానమని చెప్పబడింది జ్ఞానమే కాదు. జ్ఞానం అనేది ఒక తీయటి మానసిక భావన, సంస్కారానికి ఊపిరి పోస్తుంది. కోరిన కొద్దీ, అంటే జ్ఞానాన్ని కోరిన కొద్దీ నిజమైన గురువు అచ్చమైన జ్ఞానాన్ని ఇస్తాడు. కనుక జ్ఞానప్రాప్తికి గురువే శరణ్యం. సద్గురువే పతి, గతి, సర్వస్వం. గీతలో జ్ఞానబోధ చేసి అర్జునుణ్ణి జాగృతం చేసింది పరమగురువు కృష్ణ పరమాత్మే. నమ్మినవాడు ఆ గీత బోధ కేవలం అర్జునుడికే కాదు, అఖిల మానవ జాతికి ఆయన అందించిన అపురూప వరం. అందుకే జ్ఞానానందమయం దేవం అని కీర్తిస్తున్నాం మనం. ఈ ఆధునిక ప్రపంచంలో బుద్ధుడు, రామకృష్ణ పరమహంస, వివేకానందుడు, అరవిందుడు, సత్యసాయిబాబా మొదలైన వారంతా లోక సంక్షేమార్థం జ్ఞానసిద్ధిని పొందినవారే. మరోసారి చెప్తున్నాను, లోక సంక్షేమ కోసమే జ్ఞానసిద్ధిని వారు పొందారు. ఈ ప్రయత్నంలో వారి వారి జ్ఞానార్హతలను అనుసరించి మనసు క్రమంగా పరిపక్వత స్థితికి చేరుకుంటుంది. జ్ఞాన స్థితిని బట్టే నాస్తికుడు ఆస్తికుడవుతాడు, ఆస్తికుడు జిజ్ఞాసు అవుతాడు, జిజ్ఞాసువు జ్ఞాని అవుతాడు, జ్ఞాని ముముక్షుడవుతాడు. జ్ఞానమే అన్నిటికన్నా మిన్న అని సదా జ్ఞప్తిలో ఉంచుకుందుముగాక. జ్ఞాన మార్గమున నడిచి దేశమును ప్రగతి మార్గమున నడిపెదముగాక. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.